శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారసింహాయ నమః. ఎన్ని ప్రయత్నములు చేసినా కూడా, కుమారుణ్ణి చంపాలి అని చూసినా కూడా మరణ భయం లేకుండా అనునిత్యము నారాయణ స్మరణలోనే ఉన్నటువంటి ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడు మళ్ళీ గురువులతో కలిసి గురుకులానికి పంపించినాడు. గురువులు గురుకులానికి తీసుకువచ్చి ఒక గృహస్థుకు చెప్పే ధర్మాలు ప్రహ్లాదుడికి బోధించడం ప్రారంభించినారు. తద్వారా అయినా సరే అతని మనస్సు విష్ణువు నుండి మరలి కామోపభోగముల వైపు వస్తుందేమో అనేటువంటి ప్రయత్నం వారిది. కానీ ప్రహ్లాదుడికి తామరాకు మీద నీటి బొట్టులా ఇవి ఏవీ కూడా అంటలేదు. అంతేకాకుండా గురువులు నిత్య గృహకృత్యాలకు అంటే జప హోమ తపస్సులు చేయడానికి బయటికి వెళ్ళినప్పుడు, నదికి వెళ్ళినప్పుడు సమయం చూసి తన తోటి బాలురతోటి, గురువు దగ్గర నేర్చుకునేటువంటి మిగతా బాలురు ఉంటారు కదా, వారితోటి ఇలా చెప్పేవాడట. ఓ స్నేహితులారా, మన గురువులు మనకెప్పుడు ఒక్క మంచి చదువు కూడా చెప్పడం లేదు కదా, ఎప్పుడు చూసినా చెవులు చిల్లులు పడేలా సంసార భోగ విషయములైనటువంటి కర్మబంధాలను గురించి చెబుతున్నారు. మీ మనస్సుకు నచ్చే మంచి చదువు నేను చెబుతాను వినండి అంటూ పరమాద్భుతమైన జ్ఞాన మార్గాన్ని బోధించినాడు. విష్ణు భక్తిని బోధించినాడు. ఆ విష్ణు భక్తి వలన మోక్షం లభిస్తుందని చెప్పినాడు. సకల ప్రాణికోటికి శ్రీహరి ఆత్మీయుడు, పరమాత్మ, పరమేశ్వరుడు. ముక్తి కోరుకునే వాడికి ఆ శ్రీమన్నారాయణుని యొక్క పాదపద్మాలను సేవించడం మాత్రమే చేయదగిన ఏకైక పని అని. కోరికల వలన ఎంత దుర్గతి కలుగుతుందో నిత్యం చుట్టూ ఉన్న వారిని చూస్తూనే ఉన్నారు కదా. కాబట్టి కోరికలలో కూరుకుపోయి జ్ఞానులకు నచ్చని వారైనటువంటి ఈ రాక్షస గురువులు మన క్షేమం కోరేవారు కాదు. వారితో స్నేహం మనకి వద్దు. ఈ చిన్న వయసులోనే మోక్ష మార్గం కోరుకోండి. ముక్తి మార్గంలో పయనించే మంచివారితో స్నేహం చేయండి. ఆది దేవుడైనటువంటి విష్ణుమూర్తిని ఆశ్రయించండి. హరిభక్తుల పాదధూళితో పవిత్రులు అయినటువంటి మహాత్ములు, ఏకాగ్రచిత్తులు, నిరాడంబరులు, పరతత్వం తెలిసిన వాళ్ళు తప్పించి ఈ విషయాన్ని ఇతరులు ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. అది నేను నారదముని ద్వారా తెలుసుకున్నానని ప్రహ్లాదుడు చెబితే వారు, ప్రహ్లాద, నీవు రాక్షసరాజుకు పుట్టావు, చిన్ననాటి నుండి మాతోటే ఉన్నావు, మన గురువులను తప్ప ఏనాడు వేరొక గురువును కలవలేదు. మరి నారదముని నుండి ఇంత గొప్ప జ్ఞానం ఎప్పుడు పొందావు అని అడిగితే, ఎలా సాధ్యమైందని అడిగితే, పూర్వం ఒకనాడు మా తండ్రి గారు మందరగిరి మీద తపస్సు చేయడానికి వెళ్ళారు. వెళ్ళి చాలా కాలమైనా కూడా తిరిగి రాలేదు. దాంతో దేవతలంతా కూడా ఈ రాక్షసరాజు అక్కడే మరణించినాడు అని భావించి యుద్ధం ప్రకటించి అంతఃపురంలో ప్రవేశించి మా తల్లిగారితో సహా అందరినీ బందీలుగా చేసి తీసుకుపోతుంటే నారదుల వారు, చూడు దేవేంద్ర, ఈమె మహారాణి, పైగా గర్భవతి, ఇలా హింసించుట తగదు అనగా శత్రుశేషం ఉండకుండా ఉండాలంటే తప్పదు అని వాదించినారు ఇంద్రుడు. అయితే ఆమె గర్భంలో లోకాలనే జయించేవాడున్నాడయా అని నచ్చజెప్పి నారదుడు ఒక తండ్రి వలె మా తల్లిగారిని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా చూసుకున్నారు. అదే సమయంలో ఎన్నో జ్ఞాన, ధర్మ, వేద, పురాణ, వాంగ్మయ సంబంధ విషయాలు, నారద భక్తి సూత్రాలు అనేకం మా తల్లిగారికి చెప్పారు. గర్భంలో పసిగుడ్డుగా ఉన్న నాకు మొత్తం జ్ఞానం అవగతం చేస్తాడంటే చూడండి, గర్భంతో ఉన్నటువంటి స్త్రీ మంచి విషయాలు తెలుసుకుంటే పుట్టినటువంటి బిడ్డ గొప్ప జ్ఞాని అవుతాడు. అలా కాకుండా సినిమాలు, సీరియళ్ళు, ఉగ్రత్వంతో ఉన్నటువంటి సినిమాలు ఇప్పుడు అన్నీ కూడా అదే కదా. ఆ దిక్కుమాలిన కుటిలత్వంతో ఉన్నటువంటి సీరియళ్ళు చూస్తే పుట్టిన తర్వాత వాడు కూడా సైకోలాగా ఇంకొకరిని ముంచేలాగానే తయారవుతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రామాయణ భాగవతాలు చదివితే ఎంతో గొప్ప పుత్రులు కలుగుతారు అని మనకు పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా గర్భవతులైనటువంటి స్త్రీలు అస్సలు సినిమాల జోలికి, టీవీ సీరియళ్ళ జోలికి ముమ్మాటికి వెళ్ళకండి. ప్రశాంతంగా నిద్రైనా పోండి, కానీ అలాంటివి మాత్రం వెళ్ళకండి. మంచి పుస్తకాలు చదువుకోండి. ఆ విధంగా నాకు ఇప్పటికీ ఆనాడు గర్భంలో ఉన్నప్పుడు ఉంచినటువంటి జ్ఞానం ఇప్పటికీ గుర్తు ఉంది. అదే మీకు చెప్పాను, నా మాట నమ్మండి. నారద మహర్షి తత్వం తెలుసుకోవడానికి స్త్రీలు బాలుడు కూడా అర్హులే. ఈ నారద భక్తి తత్వాన్ని తెలుసుకుంటే దేహ అభిమానాలు, మమకారాలు తొలగిపోతాయి. ఉత్తమమైనటువంటి భక్తి ఏర్పడుతుంది. ధనుజులు, రాక్షసులు, నాగులు, యక్షులు, దైత్యులు, జంతువులు, గొల్లలు, స్త్రీలు, శూద్రులు, శబరులు, ఏ జాతి అయినా సరే, ఏ పాప జీవనంలో అయినా సరే సర్వం విష్ణుమయం జగత్ అని మనసారా తలస్తే చాలయ ముక్తిని పొందుతారు. పుస్తకాలు అన్నీ పక్కన పెట్టండి, రండి ఈ సంసారం అనే మాయాబంధాన్ని తొలగించుకుందాం. అరిషడ్వర్గాలు అనే కామక్రోధ లోభమోహమద మాత్సర్యాలు అనే ఆరు శత్రువర్గాలను చీల్చి చెండాడుదాం. చిత్తం శ్రీహరికి సమర్పిద్దాం. కైవల్యపదాన్ని అందుకుందాం. మనకు తప్పక శుభం కలుగుతుంది అని ప్రహ్లాదుడు అనేక విధాలుగా అనేక అనుకూలమైనటువంటి సమయంలో రాక్షస కుమారులకు మోక్ష మార్గాన్ని బోధించడం ప్రారంభించినారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా గురువుల దగ్గర చెప్పేటువంటి తమ చదువులను ఆపేసారు. ఆపేసి తమ హృదయాలను శ్రీమన్నారాయణుని వైపు మళ్లించినారు. భక్తి మార్గం పెట్టినారు. ఇది వాళ్ళ గురువులు గమనించినారు. తెలుస్తుంది కదా మార్పు. తెలుసుకొని శిష్యుల భావాలు భయ తెలుసుకొని భయపడ్డారు. భయపడి శుక్రాచార్యుని కొడుకులు చండామర్కులు తమ మహారాజు ఇంద్రుడి శత్రువు అయినటువంటి హిరణ్యకశిపుడి వద్దకు చేరి ఆ యొక్క విషయాలన్నీ కూడా హిరణ్యకశిపుడికి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఏ విషయాలు చెప్పినారు, ఆ తర్వాత ఆ హిరణ్యకశిపుడు ఏమి చేశాడు అనేటువంటి విషయాలను మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఇంత రమణీయ కమనీయమైనటువంటి నృసింహ అవతార వైభవాన్ని మనకు చెప్పుకొని తరించేటువంటి భాగ్యాన్ని నరసింహస్వామి ఇచ్చారండి. మరొక్క రెండు రోజుల్లో నృసింహ జయంతి పర్వదినం రాబోతున్నది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. అన్ని వీడియోలు కలిపినా కూడా గంట సేపుగా ఉంది. చాలా తక్కువ మంది చూస్తున్నారు, ఎందుకో అర్థం కావట్లేదు. చాలా సులభంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొంచెం స్పీడ్గా ఉన్నట్టుగా అనిపించవచ్చు, తక్కువ సమయంలో చెప్పాలి అనేటువంటి భావనే తప్ప కొంచెం అందరూ వినాలి, చిన్నపిల్లలతో సహా వినాలి అనేటువంటి ఉద్దేశంతో ఎనిమిది నిమిషాల లోపుగానే వీడియోను పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. ఓం నమో నారసింహాయ నమః అనేటువంటి కామెంట్ను మీరు కామెంట్ బాక్స్లో చేయండి, నలుగురికి షేర్ చేయండి, నృసింహానుగ్రహాన్ని ప్రసాదించండి. తదుపరి భాగంలో ఆ ప్రహ్లాదుడికి ఏ విధమైనటువంటి శిక్ష వేశాడు, లేకుంటే ఏ విధమైనటువంటి భావనలో ఉన్నాడు ఆ ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు ఏ విధంగా సంహరింపబడ్డాడు అనేటువంటి విషయాలు మన ముందు రాబోతుంది. ఈ భాగం తర్వాత వచ్చే భాగంలోనే పరమాద్భుతమైనటువంటి నృసింహ దర్శనాన్ని కూడా పొందబోతూ ఉన్నాం. ఆ దర్శనం పరమాద్భుతం అండి. ఈ ఘట్టాలు వింటే జన్మధన్యం అండి. ఫలశ్రుతిలోని చెబుతారు, గ్రహ దోషాలు ఉండవండి, దుష్ట పిశాచ బాధలన్నీ కూడా.